నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఏర్పాటు చేసినా కూడా మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసినా నేనున్నా అంటూ ప్రజలతో అహర్నిశలు కలిసి మెలిసి ప్రజల నష్ట కష్టాలను తెలుసుకుని ప్రజలతో మమేకమవుతూ ఈరోజు బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో రామయ్య స్వామి తిరునాళ్ళలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలకు విచ్చేసినటువంటి మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి కేవీ కృష్ణమూర్తి గారి తనయుడు కేవీ శ్యాంబాబు గారు మరియు కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి తిక్కారెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. జత యజమానిని శాలువాతో సత్కరించి బండికి పగ్గాల చేతబట్టి జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. సార్, ఈ రైతును శాలువాతో సత్కరించి వారి యొక్క అమృత హస్తాలతో శాలువాతో సత్కరించి పోటీని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కొంచెం దూరంగా రండి, నా తంత అంటున్నారు. ssv ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్లెల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. యజమాని చిరునామా. రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి కొట్టాలా? గట్టిగా చెప్పొద్దు. వారి యొక్క అమృత హస్తాలతో జతను ప్రారంభించాలి. ఆ యొక్క కార్యక్రమంలో కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి తిక్కారెడ్డి గారు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సింహం సింగిల్ గానే వస్తుంది, నాన్న పందులు గుంపులుగా వస్తాయి. సింహం సింగిల్ గానే వస్తుంది. అడిగో పత్తికొండ నియోజకవర్గం సింహం సింగమలై. గట్టిగా తిప్పాలి సార్ కూడా, సైకిల్ చక్రం తిరిగినట్టు కిర్రా కిర్రా కిర్రా.
Right, okay, thank you sir. అలాగే కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు తిక్కారెడ్డి గారు కూడా, సార్ మీరు కొండ పెట్టుకో సార్, లేకపోతే మీకు జిఎస్టీ పడుతుంది. పైకెత్తాలా? Right, okay, thank you sir.
Subraya స్వామి కూడా ఒకసారి యాడ దిగినాడు?
అన్న సుబ్బరాయణ సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, మీరు కూడా ఒకసారి లాస్ట్ లో బండెక్కి పగ్గాల చేతపట్టి పోటీని ప్రారంభించాలా? కొండ పైకెత్తాలా? Right, okay, thank you. కానీ
Sheikh Mohammed Rafi hi bro hi. Ameer Basha Sheikh hi bro hi.
Bilal ఆశీస్సులతో ssv ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
Sheikh
అలా చెప్పి ఆపుంటారు. రౌండ్లోకి వచ్చిన ఎమ్మడ కడుతున్నాయి కదా ఎద్దుకి.
Ramaswamy ఎక్కడ బ్రో? డోన్ దగ్గర బ్రో, డోన్ దగ్గర,
పూర్తిగా టచ్ కావాలన్నా
వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా.
బిలాల్ ఆశీస్సులతో ssv ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా జత మొదటి రౌండ్ రెండు వందల ఇరవై అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా!
తగ్గేదేలా. ఈ జతతో ఈ ప్రదర్శన ఒక గంట భోజన విరామం. భోజన విరామం అనంతరం మధ్యాహ్నం మళ్ళా మూడు గంటలకు, ఇప్పుడు రెండు అవుతుంది, మూడు గంటలకు ఏడవ జత రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత, హెవీ హెవీ కాంపిటీషన్. ఏడవ జతకు ఎనిమిదవ జతకు దాయాదుల పోరు. India versus Pakistan match, cricket match ఆడితే చూసేకి ప్రేక్షకులకు ఏ విధంగా ఉంటుందో టెన్షన్ ఆ విధంగా ఉంటుంది ఏడో జతకు ఎనిమిదవ జతకు.
ఐదవ జత దేవంచిటి అన్న, ఐదవ జత లేదు. ఇంటర్ ఏడ చదివిండు నువ్వు? వెల్దుర్తినా? పత్తికొండ ఎన్ని కిలోమీటర్లు ఇల్లు మీకు? పత్తికొండ మీ మండలం అంత దూరం ఉందా మరి? మీ మండలం
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇప్పుడే అందిన వార్త, పాంప్లెట్ లో ఆరు బహుమతులు ఉన్నాయి. మిగతా జతలకు కూడా జతకు కన్సలేషన్ బహుమతి రూపంలో ఆరో బహుమతి ఐదు వేలు ఉంది, ఏడో బహుమతి నాలుగు వేలు, ఎనిమిదో బహుమతి మూడు వేలు, తొమ్మిదో బహుమతి రెండు వేల రూపాయలు. వెల్దుర్తి పోలీస్ స్టేషన్ నుంచి పోలీస్ సిబ్బంది వారు, వెల్దుర్తి పోలీస్ సిబ్బంది వారు ఈ కార్యక్రమానికి జత ప్రతి మా గ్రామానికి వచ్చిన ప్రతి రైతు కూడా సంతోషంగా వెళ్లాలనే ఆశయంతో ప్రతి రైతు కూడా ఇక్కడ వచ్చిన ప్రతి రైతు సంతోషంగా వెళ్లాలని చెప్పి వెల్దుర్తి పోలీస్ సిబ్బంది వారు కన్సలేషన్ బహుమతి రూపంలో ఏడో బహుమతి నాలుగు వేలు, ఎనిమిదో బహుమతి మూడు వేలు, తొమ్మిదో బహుమతి రెండు వేలు ప్రకటించారు. వారికి ధన్యవాదాలు సార్, కంగ్రాచులేషన్స్. చెప్పినాడు. మూడో ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎక్కడైనా పోలీసులు అంటే జనాలు భయపడుతున్నారు, కానీ పోలీసుల్ని ముందుకు వచ్చి మేము ఇస్తామని చెప్పి తెలియజేయడం ఈరోజు బొమ్మిరెడ్డిపల్లి కోర్టులోనే చూస్తాను. మరి లేకపోతే పోలీసులు రైతులు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలని చెప్పి వెల్దుర్తి పోలీసు సిబ్బంది వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఎందుకంటే మేము కూడా భాగస్వాములు కావాలని చెప్పి రైతుకు, ఆయన కూడా రైతు కుటుంబంలో నుంచి వచ్చినట్టున్నాడు.
అబ్బా ఏ ఆహా ఈ అక్క కొలత పెట్టి కొట్టాను పోయిడు. ఈ అక్క అట్లా కొట్టాలంటే కలగొట్టాడే.
ఆ మంచి మీదకి పోతుంది అది.
నాలుగో రౌండ్
ఎమ్మెల్యే పైన అప్పుడే
వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలు ఇరవై సెకండ్లు పూర్తి చేస్తాయి. మూడో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రెండు నిమిషాలు ఏం లేదు.
రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ssv ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా? ఈ జతతో ఒక గంట భోజన విరామం అనంతరం ఏడో జత వారు రెండు రెడీగా ఉన్నారు. కేక ఏ బసవ బాహుబలి మాహిష్మతి బల్లాదేవా కాలకేయ నా కట్టకు పోయినాడు కొండకట్టెలకు. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేశాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ssv ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
Surendra Naidu hi bro.
Guntupalli గ్రామంలో ఏడవ తారీఖున ఆర్కెస్ట్రా, ఎనిమిదవ తారీఖున డ్రామా, తొమ్మిదవ తారీఖున బండ పందెం కూడా ఉన్నాయి. మూడు రోజులు కూడా నిత్యాన్నదానం ఏర్పాటు చేశారు. యాభై మంది రైతు సోదరులు, ప్రేక్షక మహాశయులందరూ కూడా యొక్క గుంటుపల్లి గ్రామానికి పోటీలకు ప్రవేశించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పూర్తిగా టచ్ రావాలా?
ssv ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గోపాలు, మధ్యాహ్నం మంట ముట్టలకు వచ్చే పుట్టే బిగిల సీసాకు తిరుపల బిరడా సీసాల మూతలు తీయాల. అబ్బా వాసన వస్తాండి ఆ పక్క గాలికి మందు వాసన.
లేకుంటే పోలేకో ఆ మంచికి
ఏడో రెండు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
నమ్మేది.
మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి.
ఆయన కానీ కొనదు. అది అయితే ఆ మనిషిని తప్ప ఎవరన్నా నమ్మదు. ఇంకా మన ఆటలో చూస్తుంది మళ్ళీ అది. ఆ మనిషి చేయి పెట్టుతుంటే ముందుకు వస్తుంది వచ్చే అట్లా సూపర్ ఇంకేది అట్లా సూపర్ చేస్తే వస్తుంది. ఇంక అట్లే ఎన్ని మరల తగులుతుంది అది. అది పోత పోతూనే తగులుకుంటూ పోతుంది మళ్ళా. ఆ మనిషి
కేక హబ్బో కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి.
పోతుంది మళ్ళా.
ఏమిరా పిసా పిసా చేస్తున్నావు, నీకు ఇంకా సమస్యలే. నేనెవ్వనయ్యా మాట వినననే.
ఆ చేతికి కానీ వస్తుంది అది.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి మిత్రమా.
అబ్బా మసాలా వాసన గమ్మాలిస్తుంది గాలికి. తొమ్మిది రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెల్దుర్తి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా ఏడో బహుమతి నాలుగు వేలు, ఎనిమిదో బహుమతి మూడు వేలు, తొమ్మిదో బహుమతి రెండు వేల రూపాయలు. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నా.
ఉప్పు పోయింది దీనికి, ఇక్కడ ఆడుతుంది.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ మహీమున్నా గారు, మల్లెల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, కాఫీ వైపే చూడమా గోపాల్, మందు పక్క చూడద్దు. ఈ రోజు సేపు ఐదు నిమిషాలు మంచినీళ్ళ వైపు చూసుకో, మందు చుట్టూ చూడద్దు. ఆహా వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకమా, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకమా, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కుని కొట్టే రకమా. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగు నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాన్న సింహం సింగిల్ గా వస్తుంది, పందులే గుంపులుగా వస్తున్నాయి. ఆ క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డ ఒక్కనే ఉన్నా, దిల్లుంటే గుంపులుగా రండిరా. తొక్కినాడు బాల్ ఎక్సలేటర్ మీద కాలేసి రైలు మొత్తం పట్టుకున్నా, కానీ తోకలు మొత్తం పట్టుకోదండి. సమయం మూడు నిమిషాలు.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. పదహైదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ssv ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత కడతపడ్డారు. సమయం రెండు నిమిషాలు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, మళ్ళా అటు చివరికి వెళ్ళి తిరిగి పంతొమ్మిది అడుగులు లాగాల. పదహైదు రౌండ్లు తిరిగి పంతొమ్మిది అడుగులు లాగాలి. రెండో స్థానంలో అయితే కొనసాగుతున్నారు ప్రస్తుతానికి.
చూడు అట్లా
వీపులు విమానం మోత వాగుతాన్ని.
జూమ్ చేయి.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి పంతొమ్మిది అడుగులు లాగాల.
మూడు వేలు ఇస్తారు సెంటర్ పందెం అయితే.
సమయం ఒక్క నిమిషం.
గుడి ఇదేనా? పక్కన పక్కన
వీళ్ళ
ముప్పై సెకండ్లు. ఇరవై,
అవతల ఇతరులు ఆయన అంటే ఫస్ట్ ఉంటాయి.
అవతల పోయి తిప్పేయాలి.
పది.
వేసి అన్నా భోజనం చేసిన సందర్భంగా
అయిపోతేనే పోయేదే ఇంకా.
ఏడా ఇదేనా కొలిచింది మొత్తం చెప్పాలని కదా నువ్వు మొత్తం కొలిచింది మొత్తం ఎన్ని అడుగులు వచ్చినా చెప్పాలని. కాంబినేషన్ బాగానే ఉంది, బాగానే ఉంది. ఇది సైజులు ఉన్నాయని
ఆ పక్కకు పోలే నల్లది నల్లది పెయింటింగ్ వేసి ఫస్ట్ కొట్టు.
తెల్లది బాగుంది. ఈ ఆటల్లో వేసుకొచ్చింది మొత్తం. ఇప్పుడు ఈ పందెం వేసుకొచ్చింది బాగానే.
బిలాల్ ఆశీస్సులతో ssv ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లెల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పద్నాలుగు రౌండ్లు తిరిగి పదహైదవ రౌండ్లో రెండు వందల ఇరవై తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు భోజన విరామం, ఒక గంట భోజన విరామం అనంతరం ఏడవ జత వారు రెడీగా ఉండాలి. ఏడవ జత అయినటువంటి
అవునా?
ఏడవ.